చేతులు పైకెత్తండి. ఉదయాన్నే లేచి ప్రార్థన చేస్తున్న వాళ్ళు వెరీ గుడ్, చాలా మంచిది. అలాగే ఉదయాన్నే లేచి తన యొక్క భర్త బిడ్డలతో కలిసి కుటుంబ ఆరాధన మనము జరుపుకోవాలి, రోజు జరుపుకోవాలి. అప్పుడు మనం ఆశీర్వదించబడతాం. మరొక వ్యక్తి ప్రార్థన చేస్తున్నాడు, దీన ప్రార్థన మనం చూస్తే మరి లూకా సువార్త పదిహేనవ అధ్యాయంలో తప్పిపోయిన కుమారుడు గురించి చూస్తాం. కొద్ది నిమిషాల టైం ఉన్నది కాబట్టి తప్పిపోయిన కుమారుడు ఏమంటున్నాడు చూడండి ఒకసారి. లూకా సువార్త పదిహేనవ అధ్యాయంలో పదిహేనవ అధ్యాయంలో ఇరవై నాలుగవ వచనము, పద్దెనిమిదవ వచనం, నేను లేచి నా తండ్రి యొద్దకు వెళ్ళి, తండ్రి నేను పరలోకమునకు విరోధముగాను నీ ఎదుటను పాపము చేసి తిని, ఇక మీదట నీ కుమారుని అని అనిపించుకొనుటకు యోగ్యుడను కాను, నన్ను నీ కూలి వారిలో ఒకనిగా పెట్టుకొనమని అతనితో చెప్పుదుననుకొని చూడ లేచి తండ్రి యొద్దకు వచ్చాను. ఎలాంటి ప్రార్థన చేసుకున్నాడు? తప్పిపోయిన కుమారుడు. ఒక తండ్రికి ఇద్దరు కుమారులు ఉన్నారు. ఇద్దరు కుమారులో చిన్న కుమారుడు ఏం చేశాడు? తనకు రావాల్సిన ఆస్తి తీసుకొని, భాగం తీసుకొని ఆ దూర ప్రాంతానికి వెళ్ళి వేశ్యలతో ఆ పాపానికి నిమిత్తము డబ్బంతా ఖర్చు పెట్టాడు. చివరికి తినటానికి కూడా తిండి లేదు. ఏం చేస్తున్నాడు? పందులు కాస్తున్నటువంటి వాడి దగ్గర పని మనిషిగా ఉండి పందులు కాస్తా ఉన్నాడు. అప్పుడు తండ్రి గుర్తొచ్చాడు. తండ్రి గుర్తొచ్చి అప్పుడు ప్రార్థన చేస్తున్నాడు, దీనమైన ప్రార్థన. అప్పుడు వేడుకుంటున్నాడు. అప్పుడు తండ్రి గుర్తొచ్చాడు. ఏమంటున్నాడు? తండ్రి, ఆ నీ పనివారిలో నన్ను ఒకనిగా చేసుకో, నీ కుమారుడు అనిపించి నేను యోగ్యుడను కాను, నేను నీకు విరోధంగా పాపం చేశాను, నీకు విరోధంగానే పాపం చేశాను, నీ కుమారుడు అనిపించి నేను యోగ్యుడను కానని దీన ప్రార్థన చేస్తానన్నాడు. తండ్రి క్షమించాడా? క్షమించాడు. తండ్రి క్షమించి కూలివానిగా ఒకనిగా చేసుకోమంటే కూలివానిగా కాదు, తన కుమారుడుగానే ఆహ్వానించి గొప్ప విందు ఏర్పాటు చేశాడు. ఈ నా కుమారుడు తప్పిపోయి మరలా దొరికెను అన్నాడు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఎలాంటి ఆశీర్వాదము! కుమారుడుగా యోగ్యత సంపాదించుకున్నాడు తప్పిపోయిన కుమారుడు. కాబట్టి అలాంటి ప్రార్థనలు చేస్తున్నావా? అలాగ దీన ప్రార్థన చేస్తున్నావా? అలాగ నువ్వు ప్రార్థన చేసినప్పుడు ఎంతగానో నువ్వు ఆశీర్వదించబడతావు. మరి దావీదు మహారాజు మనం చూస్తాం. దావీదు మహారాజు మనం చూస్తే అక్కడ కూడా ఒక వచనం ఉన్నది, చదవండి. చదువు జోసఫ్. ఒకటో దినవృత్తాంతములు, మొదటి దినవృత్తాంతం పదిహేడవ అధ్యాయము, మొదటి దినవృత్తాంతము పదిహేడవ అధ్యాయము పదిహేను పదిహేడు వచనం చదవండి. మొదటి దినవృత్తాంతములు పదిహేడవ అధ్యాయం.
చూసారా? పదహారు చదవండి. దేవా యెహోవా, నీవు నన్ను ఇంతగా హెచ్చు స్థితిలోనికి తెచ్చినప్పుడు నేను ఎంతటి వాడను? నా ఇల్లు ఏమాత్రముది? దేవా, ఇది నీ దృష్టికి స్వల్ప విషయమే కదా. ఏమంటున్నాడు దావీదు? చిన్న కుర్రవాడు. ఆయన పరిస్థితి ఏంటి? గొర్రెలు కాసుకునేవాడు. అడవిలోకి వెళ్ళి గొర్రెలు కాసుకునేవాడు. దుమ్ము ధూళి మొత్తం ముఖాన్ని పడతా ఉంటుంది, చింపిరి గుడ్డలు, మరి చే మరి ఆ మాసిపోయిన జుట్టు, అలాగా రోజు గొర్రెలు కాసుకుంటా ఉండేవాడు అడవి తోలుకొని పోయి. వాస్తవంగా ఆ దావీదు అనే చిన్న కుర్రవాడు దేవుని యొక్క ఉద్దేశం ఏమన్నది, ఇశ్రాయేలు దేశం అంతటికి ఆయన రాజుగా చేశాడు. ఇంత గొప్ప రాజుగా చేసావు నాయన, నేను ఏ పాటి వాడినయ్యా? తగ్గించుకుని ప్రార్థన చేస్తున్నాడు. నువ్వు ఎలాగున్నావు? నీ స్థితి ఎలాగున్నది? నీ యొక్క మొదటి స్థితి ఎలాగున్నది? ప్రారంభంలో ఎలాగున్నావు? దేవుడు నిన్ను ఇంతగా ప్రేమించాడు, కుటుంబం ఇచ్చాడు, భర్తనిచ్చాడు, బిడ్డలు ఇచ్చాడు, మంచి గృహాన్ని ఇచ్చాడు, మంచి ఆరోగ్యం ఇచ్చాడు. ఇంతగా నిన్ను ఆశీర్వదిస్తే మరి నువ్వు ప్రార్థన చేస్తున్నావా? ఇలాంటి ప్రార్థన, నేను ఏ పాటి వాడినయ్యా, ఇంతగా నన్ను హెచ్చించావయ్యా అని ఈ కుర్రవాడు ప్రార్థన చేశాడు. ఆ దావీదు అనే కుర్రవాడు ప్రార్థన చేస్తున్నాడు. చూడండి, ఆయన భవిష్యత్తులో ఏమైపోయాడు? ఇశ్రాయేలు దేశం మీదకి గొప్ప రాజుగా చేశాడు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మరి అలాంటి దీన ప్రార్థన చేసినప్పుడు, తగ్గించుకుని ప్రార్థన చేసినప్పుడు ఇంకా ఇంకా ప్రభు నిన్ను గొప్ప ఆశీర్వాదకరంగా మారుస్తాడు. కాబట్టి ఎక్కువగా మనము తగ్గించుకొని మనం ప్రార్థన చేయాలి. చివరిగా మనం పేతురును చూస్తాం. పేతురు మనం చూసినప్పుడు చూడండి ఒకసారి, పేతురు మత్తయి సువార్త ఏమంటాడంటే, పేతురు ఏమంటాడంటే, ప్రభువా రాత్రంతా ప్రయాసపడ్డాం కానీ ఒక్క చేప కూడా దొరకలేదు ప్రభువా అంటే, మరి ప్రభు ఏమన్నాడు? దోణి కుడివైపున వల వేయండి, మీకు చేపలు పడతాయి అంటే, ప్రభు మాటకు లోబడి, అయ్యా రాత్రంతా ప్రయాసపడ్డాను కానీ ఒక్క చేప కూడా పడలేదు ప్రభు అని చెప్పి, అయినా నీ మాట చొప్పున వల వేస్తానన్నాడు పేతురు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఎలాగ ఆశీర్వాదం వస్తుంది? ఆయన మాటలకు మనం లోబడినప్పుడు మన ఆశీర్వాదం మనము చూస్తాం. వేశారు, వల వేయగానే విస్తారమైన చేపలు పడ్డాయి. ఆ చేపలు కూడా పోటీ పడ్డాయట, నేను వెళ్ళాలా నేను వెళ్ళాలని. చూడు, ప్రభు మాటకి లోబడి చేపలు కూడా కాంపిటీషన్. ఆ వలలోకి వచ్చి ఎన్నో విస్తారమైన చేపలు పడ్డాయి. చూశాడు, ఎప్పుడు కూడా తన జీవితంలో చేపలు చూడలేదు పేతురు గారు. ఇప్పుడు సంతోషపడి ఆశ్చర్యపోయి, ప్రభువా నేను పాపాత్ముడను. ఆయన ప్రార్థన లాంటిది, నేను పాపాత్ముడను, నన్ను విడిచిపో, అని ప్రార్థన చేస్తూ ఉంటే, మొరపెడతా ఉంటే, దేవునితో మాట్లాడుతూ ఉంటే, ఏసైతో మాట్లాడుతూ ఉంటే ఏసై విడిచిపెడతాడా? పాపులను రక్షించడం క్రీస్తు యేసు ఈ లోకానికి వచ్చాడు. దేవుడి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఆ రాళ్ళు తీసుకొని పాపాత్మ స్త్రీని రాళ్ళతో కొట్టాలని వస్తే చూడండి ఏమైంది? మీలో పాపం లేని వాడు మొట్టమొదటి ఆమె మీద రాయి వేయమన్నాడు. చిన్నవాడు మొదలుకొని పెద్దవాళ్ళ వరకు అందరూ ఒకళ్ళ వెంట ఒకళ్ళు అందరూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఎవరన్నా ఉన్నారు అక్కడ? ఎవరూ లేరు. అక్కడ ఎవరున్నారో? యేసయ్య మాత్రమే ఉన్నాడు. అమ్మా, ఎవరు నీకు శిక్ష విధించలేదా? లేదు ప్రభువా, ఎవరు నాకు శిక్ష విధించలేదు. చూడు, ఇక నువ్వు వెళ్ళి పాపము చేయవద్దని ప్రభు అన్నాడు. కాబట్టి మనం ఏం నేర్చుకుంటాం? మన ప్రార్థన ఎలాగుంటున్నది? దీనమైన ప్రార్థన మనం చేసిన, ప్రభువా నేను పాపిని, మన రోజు దేవా నన్ను క్షమించు, మన మాటల ద్వారాగా చూపుల ద్వారాగా ఏదో ఒక విధంగా మనము తప్పిపోతూనే ఉంటాం. కాబట్టి నేను పాపినయ్యా, నన్ను క్షమించయ్యా, నా దోషాలు క్షమించయ్యా అని నిత్యం ప్రార్థన చెయ్యాలి. కన్నీటితో ప్రార్థన చెయ్యాలి. నువ్వు కన్నీటితో ప్రార్థన చేసి నీ బిడ్డల కొరకు, నీ కుటుంబం కొరకు, నీ తల్లిదండ్రుల కొరకు ప్రార్థన చేసినప్పుడు ఆ కన్నీరట దేవుడు తన బుడ్డిలో పట్టుకుంటాడట. దేవుని స్తోత్రం చెప్పాలి, హల్లెలూయా. ఆ కన్నీరుని విడవాలి. కన్నీటితో విత్తువాడు సంతోషంతో సంతోష గానంతో పంట కోస్తాడని ఉంది వాక్యంలో. కాబట్టి ఆ పేతురు ఏమన్నాడు? నేను పాపాత్ముడను, నన్ను విడిచిపోనంటే యేసయ్య ఏమన్నాడు? విడిచిపెట్టాడా? నేటి నుండి నీవు మనుషుల పట్టు జాలరుగా నేను నిన్ను చేస్తానన్నాడు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. కాబట్టి రాజాది రాజే, ప్రభువులకు ప్రభువే, దేవాది దేవుడే ఈ లోకాన్ని తగ్గించుకొని వచ్చి శిష్యుల పాదాలు కడిగాడు. శిష్యుల పాదాలు కడిగాడు. ఆయన నీకు నాకు ఏం తీసుకొచ్చాడు? గొప్ప రక్షణను తీసుకొచ్చాడు. ఒక గొప్ప రక్షకుడుగా ఈ లోకానికి ప్రభువు వచ్చాడు. దేవుని స్తోత్రం తెలియజేద్దాం, హల్లెలూయా. కాబట్టి నువ్వు తగ్గించుకొని ప్రార్థన చేసినప్పుడు దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. ప్రభు ఏమన్నాడు? మీరు మారు మనసు పొంది పసిబిడ్డ లాంటి వారైతే తప్ప పరలోక రాజ్యంలో మీరు ప్రవేశించలేరన్నాడు. తన్ను తాను తగ్గించుకునేవాడు హెచ్చించబడని చెప్పాడు. కాబట్టి మన చిన్న బిడ్డ లాంటి మనసు తగ్గించుకొని కన్నీటితో నీవు నీ కుటుంబం కొరకు, నీ బిడ్డల కొరకు, సంఘమంతటి కొరకు, సంఘక్షేమం కొరకు నువ్వు ప్రార్థన చేసినప్పుడు దేవుడు గొప్పగా నిన్ను ఆశీర్వదించి అనేక మంది దీవెనకరంగా చేస్తాడు. దేవుడు అట్టి కృప మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. తల వంచండి, తగ్గించుకొని మీరు కూడా ప్రార్థన చేసుకోనండి. ప్రభువా, ఎలాగా ఆ యొక్క పేతుర్ని తగ్గించుకున్నప్పుడు గొప్పగా ఆశీర్వదించావు. దావీదుని ఎలాగ మీరు రాజుగా చేశావు. అలాంటి తగ్గించుకునే ప్రార్థన శతాధిపతి ఎలాగ తగ్గించుకున్నాడు, సుంకర్ ఎలాగ తగ్గించుకున్నాడు, అలాగ తగ్గింపు మాకు దయచేయి ప్రభు అని అందరూ ప్రార్థన చేయండి. దయచేసి అందరూ ప్రార్థన చేయండి. దేవుడు మన జీవితంలో గొప్ప కార్యాలు జరిగిస్తాడు. పరిశుద్ధులు తండ్రి, ప్రేమగల మా ప్రభువా, మీ పరిశుద్ధమైన నామ స్తుతులు స్తోత్రాలు చెల్లించుకొంచున్నాం. విన్న వాక్యాన్ని మా హృదయాల్లో ఫలింప చేయండి. తన్ను తాను తగ్గించుకున్న వాడు హెచ్చించబడని చెప్పిన మా ప్రభువా, దీనమైన ప్రార్థన, కన్నీటి ప్రార్థనలో ఎంత గొప్ప ఆశీర్వాదం మేము చూసాం, ఎంతమంది భక్తులు మేము చూసాం. అట్టి కృప మాకును దయచేయమని, మా హృదయాల్లో ముద్రించి ఫలింపజేయమని యేసు పరిశుద్ధ నామమున అడుగుచున్నాం తండ్రి. ఆ అందరికీ వందనాలు.